Ciao ragazzi, benvenuti, నేనండి మీలో కొన్ని ఎరుపులో ఉంటాను. సో ఈరోజు టాపిక్ వచ్చేసి క్రిస్మస్ గిఫ్ట్స్ అన్బాక్సింగ్ అనమాట. సో మీ ముందు ఓపెన్ చేస్తున్నాను, మీరు నేను కలిసి ఓపెన్ చేసి చూద్దాం ఏమున్నాయి ఏంటనేది. సో అన్నిటికంటే ముందు మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సో ఇటాలియన్లో చెప్తున్నాను, బోనా నతాలే, తిడుతున్నాను అనుకోవద్దు, it's Christmas, happy Christmas లాంటిది. సో బోనా నతాలే అంటే ఇటాలియన్లో చెప్తున్నాను. సో ఇంకా స్టార్ట్ చేసే ముందు నాకు ఏమి ఇచ్చారు లెటర్ చూద్దాం first. So buona festa, happy festival. So ఒక ప్రామిస్ లెటర్ లాంటిది ఒక ప్రెసిడెంట్ నుంచి వచ్చిందనమాట, అంటే కంపెనీ CEO అనమాట. సో అతను ఇటాలియన్లో మొత్తం అంతా ఎక్స్ప్రెస్ చేశాడు. ఇదంతా చదివి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే సో ఫన్నీగా ఉంటుంది. సో ఇవన్నీ పక్కన పెట్టేసి మనకు కావాల్సింది ఏంటి, మన బాక్స్ క్రిస్మస్ గిఫ్ట్స్ మనం అన్బాక్స్ చేయాలి. సో దాన్ని మనం చేద్దాం ఫస్ట్. సో తీసేద్దాము పైకి. సో నాకు వచ్చిన గిఫ్ట్స్ ఏంటంటే, సో రెండు ఇచ్చారనమాట. ఇదొకటి అండ్ ఇంకొకటి ఇది. రామ్మ బయటికి రా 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 రా, ఎంత బరువు ఉన్నావో తల్లే అమ్మ. సో ఇది, సో నాకు ఇచ్చిన గిఫ్ట్స్ అనమాట రెండు. సో ఈ రెండు మీకు అన్బాక్సింగ్ చేస్తాను. చేసే ముందు చిన్న మాట, కోప్పడద్దు. సో షార్ట్గా చెప్పేస్తాను. స్కూల్ పిల్లల్లాగా కంప్లైంట్ చేయను. చాలామంది నా వీడియోస్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయట్లేదు, సో అలా అని కాదు, స్కూల్ పిల్లల కంప్లైంట్ ఏం కాదు. సో మ్యాటర్ ఏంటంటే, నాకున్న సబ్స్క్రైబర్ కంటే చాలా ఎక్కువ మంది చూస్తున్నారు నా రీల్స్ కానీ నా వీడియోస్లో కానీ. చాలా అంటే చాలా హ్యాపీ ఉంది. మీకు నేను రుణపడి ఉంటాను, ఎందుకంటే ఒక న్యూ యూట్యూబర్ని. సో చాలా అంటే చాలా ఎక్స్ప్లోర్ చేయాలి, చాలా థింగ్స్ అని మీకు చెప్పాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ లేకపోతే నేను ముందుకు వెళ్ళలేను. సో చాలామంది నేను పెట్టే రీల్స్కి కొంత కొంత సపోర్ట్ చేస్తూ వస్తున్నారు, చాలా అంటే చాలా హ్యాపీ. సో ఎప్పుడో మీకు నేను ర్యాండమ్లో కనిపించాలి అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను కనిపించను. సబ్స్క్రైబ్ మీరు చేశారంటే ఇలా చేశారంటే ఇలా కనిపిస్తాను. సో చాలామంది చాలా చాలా బిజీగా ఉంటారు. మీ బిజీ టైంని, మీ బిజీగా ఉన్నప్పుడు కూడా నా వీడియోస్ చూస్తున్నారంటే నేను చాలా అంటే చాలా హ్యాపీ ఉన్నాను. చాలా thanks అనమాట. సో గ్రాసి మిల్లే ఇటాలియన్లో చెప్తున్నాను. సో మీకు కుదిరినప్పుడు కాస్త ఆలోచించండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడానికి ఇంకా బాగా పుష్ చేయండి. మరిన్ని వీడియోస్, డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్, నాకున్న థాట్స్ అన్ని మీకు ఎక్స్ప్రెస్ చేస్తాను వీడియోస్లోని. సో ఇంకొక మాట, సో చర్చ్లో అంతా ఒకసారి వీడియో తీసాను, ఒకసారి చూసేయండి. చూసి వచ్చేసినంటే మనం క్రిస్మస్ గిఫ్ట్స్ ఓపెన్ చేద్దాం. Let's ready.
Soft strums of the warm acoustic guitar blend with the gentle sound of the waves crashing against the shore. A serene melody weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow. The sound of distant gulls And the rolling tide add layers to the tranquil soundscape of this coastal escape. Let the music guide you into an untouched paradise, where stress dissolves like footprints in the sand.
Videos చూపిద్దాం అంటే అన్ఫార్చునేట్లీ సో వెదర్ అనమాట, బ్యాడ్ వెదర్. బట్ చర్చ్లో కొన్ని వీడియోస్ తీశాను. సో మీకు నచ్చున్నది అనుకుంటున్నా, చూసారు కదా. సో ఇప్పుడు మనం క్రిస్మస్ గిఫ్ట్స్ ఓపెన్ చేద్దాం, ఏమున్నాయన్నీ ఒకటి చూసేద్దాం. So okay, super super super. Travel suitcase ఇచ్చారనమాట. సో ట్రిప్స్కి వెళ్ళినప్పుడు క్యాబిన్ సూట్ కేస్ అనమాట, బాగుంది, సూపర్. సెలవు ఇస్తారో తెలియదు కానీ సూట్ కేస్ మాత్రం ఇచ్చారు. ఏదో ఊరు వెళ్ళిపోదాం. ఓకే, దీన్ని ఇలా పెట్టేద్దాం లోన. సో నెక్స్ట్ వచ్చేసి మన మెయిన్ ఐటమ్ ఇది. డబ్బులు అక్కర్లేదు, అంత బరువు మాత్రం ఉంది పర్ఫెక్ట్గా. సో ఇది, సో దీన్ని అన్బాక్స్ చేద్దాం, ఏంటి ఏం థింగ్స్ ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ థింగ్ ఇది. ఓకే, చాలా ఫాస్ట్గా వచ్చేసింది. Una regalo buona due volta. So gift అంట 2 times, అదొకటి ఇదొకటి. ఓకే, కన్ఫర్మ్ అయింది. సో చూసేద్దాం లోన్ ఏంటంటే థింగ్స్ ఉన్నాయి అన్నీ నేను బయట పెడతాను, చూద్దరు కానీ. సో ఫస్ట్ వచ్చేసి బిస్కెట్స్ ఇచ్చారనమాట. సో ఇది ఇక్కడ పెడుతున్నాను. ఓకే, తర్వాత సో అది ఇది ఒక కైండ్ ఆఫ్ క్రీమీ బిస్కెట్స్ అనమాట. చూడండి, pasta ఫరోల్లో cocoa is good thing for health. చూడండి ఇది. సో తర్వాత వచ్చేసి Gusto classic, okay, vegan chips అనమాట. చిప్స్ ఎవరు ఎవరు ఉంటే కామెంట్ చేయండి. సో అది. సో నెక్స్ట్ వచ్చేసి కుకీస్ ఇచ్చారు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే, సో ఫర్దర్గా ఇంకేంటి, చాక్లాతో లాతే మిల్క్ చాక్లెట్ అంట, బిక్కీస్ అనుకుంటా, చాక్లెట్ బిక్కీస్ లాంటి చిన్నవి. Okay, so what next, సాసేజ్ అనమాట. ఇది చూడటానికి చాలా విచిత్రంగా ఉందని ఏం చూసి భయపడద్దు. ఇది ఏంటంటే సాసేజ్ని ఏమంటారు, ఇది సలామీది నో, ఓకే వద్దులేండి. ఇది సాసేజ్ పిగ్ అనమాట. మరి ఇక్కడ అన్ని మీట్లు తింటారు, సో అలా అనమాట. ఓకే, దీన్ని మనం కొద్ది పక్కన పెడేద్దాం ఇలా. ఓకే, సో తర్వాత ఓకే దాని దూరం ఓకే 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 ఇది ఇంటిగ్రాలే అనమాట. ఇంటిగ్రాల్ అంటే మనకి ఆర్గానిక్ అంటే కెమికల్స్ ఏమి లేకుండా న్యాచురల్ థింగ్ అనమాట. సో ఇది వచ్చి పాస్తా అనమాట. సో పాస్తా లవర్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టొంటడాయ్. ఓకే, సాల్సా త్రోని. ఇది పసాతా లాంటిది అనమాట, టమాటా పేస్ట్. సో పాస్తా ఆబ్వియస్లీ ఉన్నప్పుడు పేస్ట్ కూడా ఉండాలి కదా, సో అందుకని ఇది. సో ఫర్దర్గా ఇంకేమున్నాయి? ఓకే, వెరీ క్యూట్ అంటే వెరీ క్యూట్. సో రెస్సో రైస్ అంట అనమాట. సో ఇటాలియన్ రెస్సో. సో ఇది రైస్ ప్యాకెట్ ఇచ్చారు. సో మరి అన్నీ ఇచ్చినప్పుడు ఆబ్వియస్లీ రైస్ కూడా ఇస్తారు కదా, కానీ చాలా కాంపాక్ట్ ఇచ్చారు రైస్. మనకి ఎయిర్ ఇండియాలో చిన్న వాటర్ బాటిల్ ఇస్తారు కదా, అలా ఉంది ఇది. So nice. Okay, so what next, ఇంకేమున్నాయి? ఓకే, క్రీమా. సో ఇది కూడా పాస్తాలో మనం యూజ్ చేసుకోవడానికి సాసేజ్ లాంటి క్రీమ్ ఇచ్చారు. సో ఫైన్ ఇది. సో ఇంకా ఏమున్నాయి అని మనం చూద్దామా? ఉన్నాయి ఇంకా చాలా. చిన్న బాక్స్లో మాత్రం చాలా గట్టిగానే పెట్టారు ప్యాకింగ్ మాత్రం. సో టొంటడాయ్ వైన్ అనమాట. సో రోజ్ దోల్చి అంటే స్వీట్ వైన్ అంట, గ్రేప్స్ అనుకుంటా. సో మనకు ఎలాగ అలవాటు లేదు కాబట్టి మనకున్న ఫ్రెండ్స్ ఎవరికి వాళ్ళకి సర్దిద్దాం ఇది. ఓకే, సో what next, ఇది కూడా ఎంతో. సో ఇది కూడా వైన్ సూపర్ అనమాట, ఈ సూపర్. ఇది కూడా ఫ్రెండ్స్కి డెడికేటెడ్, మా ఫ్రెండ్స్ ఎవరైతే డ్రింక్ చేస్తారో వాళ్ళకి. ఇంకా లాస్ట్ బట్ లీస్ట్ ఓపెన్ చేస్తున్నాం, వస్తుంది మన ఐటమ్. సో కేక్ ఇది ఇచ్చారు, బాగుంది. సో ఇవన్నీ కలిపి అసలు ఒక బాక్స్లో ప్యాకింగ్ మాత్రం హ్యాట్సప్ చెప్పాలి, చాలా అంటే చాలా బాగా ప్యాక్ చేశారు. Super super. So ఇవి నా క్రిస్మస్ గిఫ్ట్స్. సో ఇందులో మీకు ఏం నచ్చాయో కామెంట్ చేయండి, కుదిరితే ఇండియా వచ్చినప్పుడు పట్టుకొస్తాను. Ciao ragazzi, benvenuti.
నా ఛానల్ అందరూ చూసినందుకు thank you, thank you so much. So ఇంతవరకు మీ టైం, మీ వాచ్ టైం నాకు ఇచ్చినందుకు క్రిస్మస్ రోజు మళ్ళీ నేను విషెస్ చెప్తున్నాను అందరికీ. హ్యాపీ క్రిస్మస్ మీకు, మీ ఫ్యామిలీకి, నా సబ్స్క్రైబర్లు అందరికీ. Thank you, thank you అంటే thank you so much మీ టైం నాకు, మీ వాచ్ టైం నాకు ఇచ్చినందుకు. సో మీరు ఎలాగే సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.